అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Kamareddy M L A Katipalli Venkata Ramanareddy ప్రజల్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు బాగా వైరల్ అవుతున్న సోషల్ మీడియాలో. ఒక రకంగా అవి తెలంగాణ బీజేపీని కూడా షేక్ చేస్తున్నాయని చెప్పుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న టైంలో వరద బురదతో నానా తిప్పలు పడుతున్న జనం సాయం అడిగితే ఎమ్మెల్యే విచక్షణ లేకుండా అంతలేసి మాటలు అంటారా అంటూ చర్చ జరుగుతుంది. రేపు స్థానిక ఎన్నికల్లో దీని ప్రభావం కనీసం కామారెడ్డి కాన్స్టిట్యున్సీలోనైనా సరే పార్టీ మీద పడుతుందన్న అంచనాలు పెరుగుతున్నాయి. వరదల్లో సర్వస్వం కోల్పోయి ప్రజలు కష్టాల్లో ఉంటే ఎమ్మెల్యే రమణారెడ్డి తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అతి విశ్వాసంతోనే ప్రజలు వరదల్లో చిక్కుకున్నారని, మీ బాత్రూంకి వచ్చి కడగమంటారా అంటూ ఆయన తీవ్ర అభ్యంతరకరంగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. సోషల్ మీడియాతో పాటు ఇటు లోకల్ కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు సైతం ఎమ్మెల్యే వ్యాఖ్యలను తప్పుపడుతున్నారు. నిజంగా కాటిపల్లి కామారెడ్డి ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంటే ఎమ్మెల్యేగా చేతనైతే సాయం చేయాలి కానీ బాధలో ఉన్న వాళ్ళని చులకన చేసి ఎలా మాట్లాడతారంటూ కౌంటర్ ఇస్తోంది బీఆర్ఎస్. ఇటు వరద బాధితులు సైతం ఎమ్మెల్యే వ్యాఖ్యలపై షాక్ అయ్యారు. ఎన్నికల్లో నెత్తిన పెట్టుకుని పెద్ద పెద్ద వాళ్ళని కాదని ఈయన్ని గెలిపిస్తే ఇప్పుడు ఇలా మేం బాధల్లో ఉంటే విచక్షణ లేకుండా మాట్లాడతారా అంటూ ఫైర్ అయిపోతున్నారు అక్కడ ప్రజలు. ఇంతకీ ఆయన ఏం మాట్లాడారంటే, సాధారణంగా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు కామారెడ్డి ఎమ్మెల్యే. గత అసెంబ్లీ ఎన్నికల్లో మాజీ సీఎం ప్రస్తుత సీఎంను ఓడించి జైంట్ కిల్లర్గా నిలిచి రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. అంతవరకు బాగానే ఉన్నా తాజాగా కామారెడ్డిని కుదిపేసిన వరదల విషయమై ఆయన ఆఫ్ the రికార్డులో చేసిన ఈ వివాదాస్పద వ్యాఖ్యలే కలకలం రేపుతున్నాయి. నిన్నటిదాకా ఏ సోషల్ మీడియా అయితే ఆయన్ని హీరోలా ప్రొజెక్ట్ చేసిందో ఇప్పుడు అదే సోషల్ మీడియా రమణారెడ్డిని ఎత్తి వరదలో బురదలో వేసింది. సో సర్వం కోల్పోయిన బాధితులు కడుపు కాలుతూ సాయం కోసం ఎదురు చూస్తుంటే వాళ్ళ ఆక్రందనలు ఈయన గారికి గొంతెమ్మ కోరికల్లా కనిపిస్తున్నాయా అంటూ తెగ ట్రోల్ చేస్తున్నారు కామారెడ్డి గ్రూప్స్ లో. నేను వరద బాధిత ప్రా ప్రాంతాలన్నింటిలో పర్యటించను కానీ ఫోటోలకు ఫోజులు ఇవ్వలేదని వివరణ ఇచ్చుకుంటున్నా. సో దాన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. ఈ వివాదాస్పద వ్యాఖ్యలే హైలైట్ అవుతున్నాయి. అసలు వరదలు రావడానికి కారణం జనమేనని, ఆక్రమణల వల్లే పరిస్థితి ఇంతలా దిగజారిందని అంటున్న క్రమంలోనే వివాదాస్పదంగా మాట్లాడారు కాటిపల్లి. సో మీరు ఓటు వేసేందుకు నేనొచ్చి కడగాలంటే కుదరదు అని అనడమే ఈ వివాదానికి మూల కారణం. ఆయన ఉద్దేశం ఏదైనా సరే చెప్పాలనుకున్నది ఏమైనా చెప్పిన విధానం మాత్రం దారుణంగా ఉందన్న అభిప్రాయం బలంగా ఉంది కాన్స్టిట్యున్సీలో. సో ప్రజల్ని తప్పుబట్టేలా ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో బీజేపీ శ్రేణులు తలలు పట్టుకుంటున్నాయి. సో వరద బాధితులపై ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు పార్టీకి తలనొప్పిగా మారాయి. ఈ వివాదాస్పద వ్యాఖ్యలపై సదరు ఎమ్మెల్యే మళ్ళీ స్పందిస్తారా లేక లైట్ తీసుకుంటారా? సో మరి కాటిపల్లిపై ఇద్దరు సీఎంలు అంటే ఒక మాజీ సీఎం, ఒక ఒక సీఎం, వీళ్ళిద్దరినీ కలిపి ఓడించిన కాటిపల్లికి మరి బీజేపీ ఏమన్నా యాక్షన్ తీసుకుంటుందా? ఎందుకంటే వరద బాధితుల్ని బాత్రూమ్ వచ్చి కడగాల అని అనడం నిజంగా దారుణమైన విషయం, నిజంగా హేయమైన విషయం. మరి అలాంటిది అలాంటి కాటిపల్లిపై మరి బీజేపీ ఏమన్నా చర్యలు తీసుకుంటుందా? క్రమశిక్షణ చర్యలు, ఎక్స్ప్లెనేషన్ అడుగుతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.